వరకు కూడా ఆయన పాదాలే నమ్మారు. ఈ బతికెళ్తాం వేరు, ఇది గోపికలు బతికెళ్తా అంటారు. అంటే వాడు రిటైర్ అయినా బతికెళ్తా. ఈ బతికెళ్తా అనేది మనం అనుకున్నటువంటిది వాడు ఆఫీసరు, వీడు జవాను పట్టుకెళ్ళ దొక్కతింటి దోలుకెళ్తాడు కూడా బతికెళ్తాడు. ఆ బతికెళ్తాం వేరు, ఈ బతికెళ్తాం వేరు అని చెప్పాడు. రిటైర్ అయినా కూడా బతికెళ్తున్నాడు అంటాడు. ఆయన రిటైర్ అయిపోయాక నువ్వు బతికెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆయన రిటైర్ అవటంతో నేను తయారవ్వాల్సిన అవసరం లేదు. ఆయనకు నాకు ఉన్న సంబంధం అది, అది జన్మ జన్మాంతరమైన సంబంధము. అదే ఇలా అంటాడు, ఇద్దరు మొగాళ్ళనే ఇంకేమన్నా అనుమానిద్దా ఉన్నా కూడా. ఆ ప్రొఫెసర్ మొగాడే, వీడు మొగాడే. ఆఫీసర్ గారు ఇప్పుడు ఉద్యోగంలో రిటైర్ అయ్యి చాలా రోజులు అవుతుంది. వీడు వాడి దగ్గర సబార్డినేట్గా పనిచేసి వీడు రిటైర్ అయ్యాడు. ఆయన బతికెడుతున్నాడు, రోజు క్యారియర్లో హాస్పిటల్కి బతికెడుతున్నాడు. ఏమవసరం కానీ వాడికి బతికెళ్తారు, అవసరమే కదా, ఆయనకి నాకు ఉన్న సంబంధం అదే అన్నాడు. అంటే రోడ్డు మీద దొరుకుతుంటే నమస్కారం సార్ అంటారు. ఏం అవసరం? ఆఫీసర్ అయితే ఉద్యోగం పోతుంది కాబట్టి అవసరం, లేదా మీరు నాకు నేను మీకు పెట్టుకుంటున్న నమస్కారానికి ఏం అవసరం ఉండదు, అది అతీతమైన విషయాలు. అది ఇక్కడ ఉన్నటువంటి అతిశయం. కనుక దీన్ని విస్మృతి అంటే మర్చిపోవటం అనేటువంటిది ఈ గోపికలు చేసినటువంటి సంబంధంలో కానీ వాళ్ళలాగా జీవిస్తున్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి సేవ ఉన్నదే ప్రపంచంలో దైవ స్వరూపులైనటువంటి మహానుభావులకు చేస్తున్న సేవ, గురువులు, పెద్దలు, జ్ఞానులు అయినటువంటి వాళ్ళకి, లేదా రోగులు, బాధపడుతున్నటువంటి వాళ్ళు, దీనులు అయినటువంటి వాళ్ళకి, వాళ్ళలో అంతర్యామిని చూస్తూ చేస్తున్నటువంటి వాళ్ళు చేస్తున్న సేవ ఎందుకు చేస్తున్నారంటే ఆ లోపల ఉన్న అంతర్యామిని గురించినటువంటి మాహాత్మ్యమును జ్ఞానమును ఈ రెండు విస్మృతి చెందరు కనుక గోపికలు అలాంటి స్థానాన్ని, అట్లాంటి మార్గాన్ని స్థాపించారు. వీళ్ళు ఆ మార్గాల్లో వెడుతున్నారు ఈ రోజు వరకు కూడాను. అంతేను. ఏమంటే రోగులకి సేవ చేస్తున్నారు, ఎందుకు చేస్తారండి అక్కడ ఆ పేషెంట్ దగ్గర అక్కడే కూర్చుని అంటే వాడు అలాంటి చాలా ప్రమాదమైన స్థితిలో ఉన్నాడంటే నీరసంగా ఉంటే నీకేమిటయ్యా, నీ మామూలు నీకు ఇచ్చాడా? సరే, వీళ్ళు వేరు వాళ్ళు వేరు, రెండు కాళ్ళున్నా జంతువులుగా పుట్టే మార్గం ఒక వర్గం, అలా కాకుండా ఈ చెప్పినటువంటి మార్గాన్ని వెళ్ళేటువంటి ఒక వర్గం. ఇప్పుడు రెండు మార్గాల్లో ఉంటూనే ఉంటారు. కనుక ఈ గోపికలు చెప్పినటువంటి గోపికల గురించి నారదుడు చెప్పిన మార్గంలో ఉంటున్నటువంటి వాళ్ళు ఉండరని అనరాదు. మనకు కనిపించడం కాదు, మనం మారితే కానీ మనకు వాళ్ళు కనిపించరు. అంటే మనం ఏ లోకంలో ఉన్నామో ఆ లోకంలో ఉన్న వాళ్ళే మనకు కనిపిస్తారు, మన లోకంలో ఉన్న అందరూ మనకు కనిపించరు.
డాక్టర్స్ కాలనీలో అందరూ డాక్టర్స్ ఇల్లు ఉంటాయి కదా, ఇంజనీర్స్ కాలనీలో అందరూ ఇంజనీర్స్ ఉంటాయి కదా ఇల్లు. ఇంకోళ్ళు కనిపించకపోతే ఎలా కనిపిస్తారు? అట్లాగే ఇది కూడా జీవితంలో కూడా కులాలు, ఇవన్నీ కులాలు పోవాలి, అది ఇది కులాలు అంటే బ్రాహ్మణులు, కోమట్లు, సోదరులు, రెడ్లు ఇవి పోతే ఒక్కొక్కడు ఎప్పుడైనా పోటాలు వీల్లేదనుకోండి, అవి కూడాను చాలా జాగ్రత్తగా పట్టు కూర్చున్నారు. ఒకవేళ పోయినా కులాలు మాత్రం పోవు ఎన్నడూను. అంటే అన్ని దేశాల్లోనూ ఉన్నాయి, అన్ని శతాబ్దుల్లోనూ ఉన్నాయి. పేర్లు మారుతాయి. ఏది డాక్టర్లు, ఇంజనీర్లు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, లాయర్లు, ఈ కులాలు కదా. సరే, ఒక పేరు పోతే ఇంకో పేరు వస్తుంది. అది మానవుల్లో ఉన్నటువంటి ఇంపర్ఫెక్షన్ తప్ప పోసినా పోదు, ఉపవేసినా పోదు, పేరు మారుతుంది. అంటే ఇప్పుడు చదువు ఇది లాయర్స్ కాలనీ, ఇది డాక్టర్స్ కాలనీ. ఎందుకంటే ఎందుకు పొగరా, వాళ్ళకి వేరే కాలనీ, వీళ్ళకి వేరే కాలనీ, మానవులంతా ఒకటి కదా, ఎందుకు కాలనీ మండలం అనేటువంటిది? ఇది అంటే primitive instinct. Doctors colony, lawyers colony, police colony అనేటువంటి కులాలు కావా? కనుక కులాలు పోవాలి కులాలు పోవాలని కోతలు కోసే వాళ్ళందరూ పేర్లు మార్చుకుంటూ ఉంటాం తప్ప లోపల సీసాలో ఉన్నది పాయిజనే, పైన మాత్రం ఊరికే సిరప్ అని, ఆరెంజ్ అని, లెమన్ అని, లెమనేడ్ అని, లింబకా అని పేర్లు మార్చుకుంటున్నాం, అంతకంటే ఎక్కువ లేదు. లోపల మనిషిలో మార్పు రావాలి కానీ ఇది పేర్లు మారుతాయి, లేకపోతే లోపల ఉన్నది ఒకటే. అప్పుడు ఏ విషయం ఉన్నదో ఇప్పుడు అదే విషయం ఉన్నది. అంటే అది పోయినట్లయితే ఈ మరి నిజంగా ఇవి ఎందుకు వచ్చి ఉండాల్సింది? డాక్టర్స్ కాలనీలు, లాయర్స్ కాలనీలు, ఇవన్నీ teachers colony, NGOs colony, bank colony, ఫలానా బ్యాంక్ వాడి కాలనీ, ఫలానా బ్యాంక్ వాడి కాలనీ అంటే బ్రాహ్మణులు, నియోగులు, వైదికులు, వైష్ణవులు లాగా ఈ బ్యాంక్ వాడి కాలనీ, ఆ బ్యాంక్ వాడి కాలనీ, కులాలు ఎప్పుడూ ఉంటాయి, ఎక్కడికి పోయేటువంటి లేవు. మానవుడు ఇడియట్గా ఉన్నంతకాలం కూడా ఉంటాయి. మానవుడు అంతకంటే పైకి పోవటం అనేది ఏ కాలంలో జరగలేదు కనుక ఇవి ఎక్కడికి పోవు, అన్ని దేశాల్లోనూ ఉన్నాయి. అది ఇక పేర్లు మార్పుగానే కానీ లోకాన్ని మసిపూసి మారేడు చేయడానికి, మోసం చేయడానికి కులాలు మతాలు పోవాలని అంటూ ఉంటాం. అది ఇవి రుద్దడం కోసం ఎదుటి వాళ్ళ మీద ఇది చేసే విషయం. అయితే నారదుడు ఏం చేస్తున్నాడంటే మనం వెళ్ళవలసినటువంటి మార్గం చేస్తున్నాడు. మాహాత్మ్యము, జ్ఞానము ఈ రెండు కూడా విస్మృతి చెందనటువంటి అపవాదం వాళ్ళలో ఉంది గోపికలలో. అంటే అకృత్తులటువంటి వాళ్ళు ఉన్న అంతర్యామిని చూసి వాడికి సమర్పణగా చేయటం. రోగికి తీసుకెళ్ళి ఈ పండు తిను, ఎవరన్నా సుస్థిగా ఉన్నదని తెలిస్తే వెడుతూ వెడుతూ పండు తీసుకెళ్తాం. ఎందుకు అవసరం? వాడితో నీకు ఏమైనా పని ఉందా? అది ఇక్కడ మాహాత్మ్య జ్ఞాన విస్మృతి అపవాదాలు. అలా 24 గంటలు ఉన్న జీవితం కలవాళ్ళు గోపికలలో వాళ్ళ మార్గాలు అది ఏం చూపారు.
తత్రాపి అంటే ఆ పరిస్థితిలో కూడాను గోపికల లాంటి యోగ సాధన చేసే భక్తి సాధన చేసే పరిస్థితిలో కూడాను మాహాత్మ్య జ్ఞాన విస్మృతి అపవాద, మాహాత్మ్యము జ్ఞానము విస్మరించనటువంటి ప్రత్యేక జీవితము కలవారు గోపికలు. ఎందుకు గోపికల గురించి ప్రత్యేకంగా చెప్పామంటే కృష్ణుడనే వ్యక్తిగా చూసిన వారు కారు. మీరు రోగికి పళ్ళు తీసుకెడుతూ రోగిగా చూసిన వాళ్ళు కాక వాళ్ళలో ఉన్న అంతర్యామి కోసం గాలింటే ఏమిటండి అర్థం ఆ మాటకు? అది వేరే జబ్బుగా ఉందిట, పాపం అన్నారు. గాలి పాపం అంటే అర్థం ఏంటి? పూర్వజన్మలో ఉన్న పాపం ఇప్పుడు వ్యాధిగా ఉన్నది, అది వాడికి తొలగాక అనేది కదా పాపం అంటే అర్థం. ఎవరన్నా బాధపడుతున్నట్టు అప్రయత్నంగా పాపం అని ఎందుకంటారు? వాడికి పాపం వచ్చుగాక అని కాదు, వాడికి ఏ పాపంతో ఈ బాధపడుతున్నాడో అది వాడికి తొలగాక అని చెప్పి మీరు నమస్కారం చేస్తున్నారు. అరే వాడికి ఈ పళ్ళు కట్టుకెడుతున్నారు అంటే నేను నాన్ రోగిని కనుక రోజు ఈ పళ్ళు కట్టుకెడుతున్నాను, ఈ పార్టీ వాడు ఆ పార్టీ వాడికి పట్టుకెడుతున్నాడు, ఇంకా పొలిటికల్ బీస్ట్ లాగా పట్టుకెళ్ళాం కదా. లేదు, నేను నాన్ రోగి, నాన్ పేషెంట్, వాడు పేషెంట్ అంటే బ్రాహ్మణ్ నాన్ రోగి. అలా పట్టుకెళ్తాం లేదుగా, వాడి దగ్గరికి వెళ్తే రాజకీయ నపోసకుడిలాగా పట్టుకెళ్తాం లేదుగా, ఎలా పట్టుకెళ్తున్నా? వాడు పాపం మంచం మీద నాడు లేవలేక లేవలేకంటే ఇంకా అశ్రద్ధ చేయాలి కానీ ఎందుకు వాడు గౌరవించడం మామూలుగా అయితే పొలిటికల్గా మాట్లాడతారు. ఏమండి ఏం చూస్తున్నావు అక్కడ? వాడిలో ఉన్న అంతర్యామిని చూస్తున్నావు. చూసి వాడు అంతర్యామిని మన పరీక్ష చేస్తున్నాడు. ఏమని? వాళ్ళ దగ్గరికి ఏమన్నా పళ్ళు పట్టుకెళ్తాడా, ఈ గడిద కొడుకు పట్టుకెళ్ళాలి, అక్కడ వెడుతున్నాడు కదా ఆసుపత్రికి చూద్దామని, సుస్థిగా ఉంది చూద్దామని అంటే ఎందుకు వెళ్ళాలి, సుస్థిగా ఉంది చూద్దామని వెళ్ళవలసిన అవసరం ఉంది, చాలా ప్రమాదంగా ఉంది అంటే ప్రమాదంగా ఉందంటే అసలు చూడక్కర్లేదు, ఎలాగో పోతాడు కనుక రేపు చూడలేదని అనుకోరు. అది పొలిటికల్గా మాట్లాడితే అంతే. కానీ తప్పకుండా పెడుతున్నారు, తగ్గితే బాగుండని ప్రార్థన చేస్తున్నారు. ఇవన్నీ ఎందువల్ల జరుగుతుంది? మహాత్మ్యము జ్ఞానము. ఈ రెండింటికి విస్మృతి అనేటువంటిది అపవాదం అయిపోయింది. అంటే ఫర్గెటింగ్ is exception, అపవాదం అంటే. ఎవళ్ళ జన్మలో అయితే కృష్ణుడిని చూస్తూ ఉంటే కృష్ణుడు ఒక వ్యక్తి అనేటువంటి భావానికి అపవాదంగా వాళ్ళు బతికారు. చూడండి, కృష్ణుడికి వెన్న పట్టుకెడదాం, మా ఆయనకి వెన్న పట్టుకెడదాం, ఆ భావానికి ఈ భావానికి సంబంధం లేదు. నువ్వు చెప్పినట్టు మీ ఆయన వెళ్ళకపోతే రపంచి వెన్న పట్టుకెళ్ళావు, వెన్న పట్టుకెడతావు. చూడండి, కృష్ణుడికి నెమలి కొంచెం పట్టుకెడదాం, మా ఆయనకి చీర కొనుక్కెడదాం పండక్కు, చీర ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఈ చీర మీ ఆయనకి నచ్చలేదు అనుకోండి, నువ్వు అసలు తీసుకురావటం నాది పొరపాటు, నీ మొహాన్ని మొదలట అంటాడు. ఎంతసేపు ఉంటుంది అది? కనుక వ్యక్తిగా అనుకుని తీసుకువెళ్ళినటువంటి కావు కావు వ్యక్తికి అతీతంగా చూడటం నిరంతరం జరుగుతూ ఉండటం. జన్మలో సాధన జరిగిన తర్వాత అప్రయత్నంగా చేతులతో కళ్లతో కాళ్లతో మనం రాకపోకలు చేసి వాళ్ళకి చేస్తున్నటువంటి సేవలు, ఈ సేవలు వాళ్ళు అనేటువంటి వ్యక్తికి చెందేవి కావు, వాళ్ళలో ఉన్న అంతర్యామికి చెంది సమర్పణ తదర్పణ బుద్ధితో చెందేవి. ఇది సాధన చేస్తూ ఉంటే వచ్చేటువంటి ఒకనొక స్థితి. అంతేగాని నిర్వచనం చేస్తే తెలిసేటువంటి ఒక అర్థం కానీ పరమార్థం కానీ ఇటువంటిది ఏమీ కాదు. ఎలా అయితే భోజనం చేస్తే ఆకలి తీరటం అనేది జరుగుతుందో అది తెలియటం ఎక్స్ప్లెనేషన్ చేసేది డెఫినేషన్ చేసేది కాదు. ఎలా అయితే మంచినీళ్ళు తాగితే దప్పిక తీరుతుందో, మంచినీళ్ళు తాగితే దప్పిక ఎలా తీరుతుందో మీరు డిఫైన్ చేస్తే కానీ నేను తాగనన్నాడు అనుకోండి ఎవడన్నా, అంటే ఫస్ట్ అని అర్థం, చచ్చిపోతున్నాడు అర్థం. అలాగే అన్నం ఎలా జీర్ణం అవుతుందో ఆకలి ఎలా అవుతుందో తెలిస్తే కానీ అన్నం తిన్నాడు అనుకోండి, వాడి భూమి మీద గింజలు లేవని అర్థం. ఇక్కడ కూడా భక్తి విషయంలో కూడా ఈ గోపికలను గురించి నారదుడు మనకు చెప్పినటువంటి దాంట్లో గోపికలు కృష్ణుడికి ఏం పట్టుకెళ్ళినా వాడి గురించి ఏం ఆలోచించినా వాడు వ్యక్తిగా ఆలోచిస్తున్నట్లు మనం చేస్తున్నటువంటి పద్ధతి అనేటువంటిది అపవారహ, దాని నుంచి ఎక్సెప్షన్ ఉంటుంది వాళ్ళ జీవితంలో. దాంట్లో దేనికి అపవాదం అంటే జ్ఞానం, వాళ్ళ గురించి వీళ్ళకి ఎప్పుడు జ్ఞానం ఉన్నది, అవేర్నెస్ ఉన్నది. అంటే వాడి అంతర్యామిత్వం ఎందు వీడు మేల్కొని ఉన్నారు. మాహాత్మ్యం అంటే వాడి దివ్యత్వమునందు వీళ్ళు మేల్కొని ఉన్నారు. దాని వంక చూస్తే ఇక్కడ చేతులు కాళ్ళు చేస్తున్న పనులు కానీ వీళ్ళకి చేస్తున్నాయి కాదు. దానికి దీనికి తేడా వేరు. ఆ తేడా తర్వాత సూత్రంలో చెబుతారు నారదుడు గారు 23వ సూత్రంలో. ఆ తేడా లేకపోతే తద్విహీనం, ఆ అపవాదం కనుక లేకపోతే, ఇందాక చెప్పినటువంటి ఎక్స్పెక్ట్ కనుక లేకపోతే గోపికలకి వాళ్ళ మార్గాన్ని పెడుతున్న వాళ్ళకి ఈ వెన్న పట్టుకెడుతున్న వాళ్ళు వీళ్ళందరూ ఏమవుతారంటే అదొక్కటి కనుక లేకపోతే మిగిలిన ఏమన్నా ఉన్నా జారాణం ఇవ తద్విహీనం జారాణం ఇవ, అది తర్వాత సూత్రం. విహీనం జారాణం ఇవ, తత్ విహీనం అంటే అది లేని స్థితి. ఎట్టిది? జారాణం అంటే వ్యభిచారులయందు, ఇవ అంటే వలే, అంటే స్థితి వంటిది. పేజీ పరిసరం అంటే వాళ్ళ అవతల వాళ్ళు ఉన్న అంతర్యామిత్వాన్ని దాని యందు వీళ్ళకు ఉన్న మెలకువ అవి రెండు లేనప్పుడు వెన తీసుకుని తూతుకండి వాడు చీకటి పాటల అంటే దీనికి వాడికి ఏ సంబంధం లేదు.
ఇవాళ వెన్న తీసుకెడుతుంది, 10 రోజులు అయిన తర్వాత దీన్ని మర్డర్ చేసి అక్కడ పూర్తి పెట్టేస్తాడు. పేపర్లో రోజు చదువుతున్నాం కదా, అంతే. హత్య జరిగాను అని పేపర్లో వేస్తాడు, పెద్ద హత్య కేసు. ఏం జరిగిందంటే మొదట ఇలా వెన్న తీసుకెడుతూ ఉండేది, తర్వాత వాడు తప్పి పూర్తి పెట్టాడు. ఇంకేమి ఇది వ్యభిచార సంబంధం వాళ్ళు. ఈ తేడా తెలియనటువంటి వాళ్ళు కృష్ణుడికి గోపికలకి మధ్య ఉన్నటువంటి సంబంధం తెలియని వారు. భాగవతం మొదలైనటువంటి వాళ్ళు అట్టలు కూడా పైకి తీసి చదవనటువంటి త్రాసులు. భాగవతంలో గోపికలకి కృష్ణుడికి ఉన్నటువంటి అన్యోన్య సంబంధం అప్పుడు కృష్ణుడి వయస్సు ఎంతండి? గోపికల్ని వదిలిపెట్టి వచ్చిన నాటికి కృష్ణుడికి ఎన్నేళ్ళండి? 12 సంవత్సరాలు. అది తెలియక ఈ పేపర్లలోనూ ఎడిటోరియల్స్ అవి రాస్తున్నటువంటి పిచ్చిముండ కొడుకులు త్రాసులు చాలా చూస్తూ ఉంటారు. ఆదివారం పేపర్లలో అక్కడ ఇక్కడ సెన్సేషన్ లవింగ్ నానా చెత్తాను చాఫు పేపర్స్లో రాస్తూ ఉంటారు. ఇదివరకు ఒక బ్లూజ్ అనేటువంటి ఒక కంఠపత్రిక ఒకటే ఉండేది. ఇప్పుడు తెలుగులో అలాంటి పత్రికలు దుర్వాసన కొట్టేవి చాలా వచ్చినాయి. దినపత్రికలు కూడా వచ్చినాయి. కనుక వారపత్రికలే ఉండేవి. ఇప్పుడు ఎవడు ఏం రాస్తాడంటే వాడి కంపు ఏదుందో వాడు దాని మీద తక్కుతాడు, చదివాడు కూడా ఆ కంపు విపరీతంగా కొడుతూ ఉంటుంది. ఎడిటోరియల్ అంటాడు, నాన్ సెన్స్ అంటాడు. ఇక్కడ జాగ్రత్త. భాగవతంలో కృష్ణుడు గోకులం వదిలి మధుర వచ్చేటప్పటికి వాడి 12 ఏళ్ళు కానీ ఈ డాంకీ గడికి తెలిస్తే పేపర్లో ఈ ఆర్టికల్స్ రాస్తాడు. తెలిసినా పొలిటికల్ మోటివ్స్ కోసం రాస్తాడు అనుకోండి, వాడు వేరు. కానీ భాగవతం ఫస్ట్ హ్యాండ్గా చదువుకునేవాడు కాదు, కనీసం తెలుగు ట్రాన్స్లేషన్ అయినా ఎడుకునేవాడు కాదు. అందుకని ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే నారదు ఆ కాంటాక్ట్ లేకపోతే విచారాణ నువ్వా విచారుల మధ్యన సంబంధం ఇవ్వలే. బాగా మనం బోధపడాలంటే ఇంకొక ఉదాహరణ ఇస్తాను. మేడం క్యూరీ జీవితం చదివి ఉంటారు మీరు చాలా మంది. రేడియం కనిపెట్టినటువంటి ద్రష్ట. ఆమె కాలేజీలో చదువుకుంటున్న రోజులో ఆమెకు ప్రొఫెసర్ ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి అన్ని విధాలా ఆవిడ సహాయం చేస్తూ ఉండేది. ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటే ఆయనకి ఎంత కుతూహలం ఉన్నదో సైన్స్ మీద ఆవిడకి అంత కుతూహలం ఉన్నది. ఎక్స్పెరిమెంట్ చేస్తూ కొత్తవి కనుక్కోవటం మీద ఆయనకి ఎంత ద్రష్టృత్వం ఉన్నదో ఆవిడకి కూడా భగవంతుడు అలాంటి చూపి ఇచ్చాడు. ఇచ్చినందువల్ల వాళ్ళిద్దరూ కలిసి అక్కడ ల్యాబొరేటరీలో ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉండేవారు. ఒక్కొక్కప్పుడు ఆ చేస్తున్న ఎక్స్పెరిమెంట్ రాత్రింపగళ్ళు వీళ్ళు అక్కడ ఉండవలసి వచ్చేది. వస్తే రాత్రింపగళ్ళు ఇద్దరు అక్కడే ఉండేవాళ్ళు, మూడో వాడు ఉండేవాడు కాదు. వీళ్ళిద్దరికీ సైన్స్ మీద ఏమున్నదో దృష్టి అది తెలియని గాడిద కొడుకు ఒకవాడు కిటికీలో చూస్తూ వాళ్ళ గురించి ఏమనుకుంటాడు?
ఎందుకంటే వీడు తీస్తాడు, వీడికి ఏం కనిపిస్తుంది? ఏంటో వీళ్ళిద్దరు లాబొరేటరీలో రాత్రిపూట కూడా ఉంటున్నారు రాయి, ఏంటి రావాలి రాత్రిపూట ఏం చేస్తారు అంటే he will be scoundrel and loafer remarking about them అంతే కదా. వాళ్ళు ఎందుకుంటున్నారంటే వాళ్ళకి తెలిసే స్థితిలో లేరు. వాళ్ళిద్దరికీ అనుసంధాన కారణం ఏమిటి? వేరే ఉన్నది, వాళ్ళ శరీరానికి సంబంధించింది కాదు. అది వీడికి తెలిసేటప్పుడు పుటం పెట్టినా 1000 జన్మలో 1,00,000 జన్మలో పట్టాలి వీడికి. ఎందుకంటే ఇంకా గాడిద జన్మలో ఉన్నాడు, శరీరం మానవ శరీరం వచ్చినా కూడా. ఎవరు ఎంతవరకు అర్థం చేసుకోగలడు వాడు అంతవరకు అర్థం చేసుకోగలడు. ఆ జాతి అవతల వాడి గురించి అర్థం చేసుకోలేడు. అంతేకాదు అన్నారు కూడా మేడం క్యూరీని అన్ని గురించి ఆ ప్రొఫెసర్ ఆయన ఎంచుకున్నాడని అన్నారు. ప్రపంచం ఎప్పుడు ఒకటే కదా, ముందుకు వెళ్ళి మనం పోయకూడదు. తర్వాత ఏమైంది? ఏడో రేడియం కనిపెట్టింది. డిస్కవరీ చాలా ప్రపంచంలో మొట్టమొదటి డిస్కవరీ. అప్పుడు వాళ్ళిద్దరూ వివాహం చేసుకుందామని అనుకున్నారు. చేసుకున్నారు. ఈ కథ ఎవరికైనా చేతి ఏమంటాడు, వాళ్ళకి ముందే సమాధానం ఉన్నాయి, మీరు కాదనగలరా? వాడు ఎవడైనా తుచ్చుడు తుచ్చంగా మాట్లాడితే, నీచు నీచంగా మాట్లాడితే, గడ్డి తినేవాడు గడ్డి తినేట్టుగా వాళ్ళ గురించి మాట్లాడితే మీరేమన్నా కాంట్రడిక్ట్ చేయగలరా? ఇది ఆ రోజుల్లోనే, మేడం క్యూరీ ఉన్న రోజుల్లోనే, ఆ యూనివర్సిటీలో ఉన్న వాళ్ళలోనే మిగతా పాపం కొంతమంది ఒరే వాళ్ళు అది కాదురా, వాళ్ళు ఎక్స్పెరిమెంట్ కోసం ఉంటున్నారు అంటే ఎవరు చెప్పగలరా? రుజువు చేయగలరా? ఈ వెలుగును రుజువు చేయగలరా? వాళ్ళు ఎందుకు కలిసి పనిచేశారు లాబొరేటరీలో? వీడికి తెలిసింది ఆడమగ సంబంధం, ఈ మాట్లాడేవాడికి అంటే శరీర సంబంధం మిగిలింది కాదు. అది ఇక్కడ నారదుని వారికి చెబుతుంది. తద్విహీనం, ఈ ఒక్క సంబంధం కనుక లేకపోయినట్లయితే, దివ్యము జ్ఞానమయము అయినటువంటి సంబంధం కనుక లేకపోయినట్లయితే జారాణానివా అన్నాడు. జారుల సంబంధం లాంటిది ఇంకేం. ఈ ఉదాహరణ తప్ప ఇంకొక ఉదాహరణతో ఇది అర్థం కాదు కాబట్టి చెప్పాను అనుకుంటాను. ఎందుకంటే పురాణాల్లో ఉదాహరణ ఇస్తే పురాణ కథలే అని అనుకుంటాం. జరిగిన కథ చెప్పాలి. మనం నిన్న మొన్న జరిగింది మేడం క్యూరీ జీవితం. ఇద్దరికి ప్రపంచానికి వెలుగునిచ్చేటువంటి శాస్త్రాన్ని కనిపెట్టారు. ఆవిడకి అవార్డు వచ్చింది యూనివర్సిటీ వస్తే ఆ సంతోషకరమైనటువంటి వార్త భార్యకు చేద్దామని చెప్పి ఈయన బజార్కి వెళ్ళి అది ఇది ప్రజెంట్ చేసుకుని కొనుక్కొచ్చి తిరిగి వస్తూ వస్తూ దారిలో యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. అతను తెలుసు అనుకుంటా మీకు ఆ కథ.
ఎవరైతే ఆధ్యాత్మికమైన కారణంతో 10 ఏళ్ళు 25 ఏళ్ళు బ్రహ్మచర్య జీవితం నడిపి ఏకాగ్రత నడిపి శాస్త్రాన్ని సాధించి తర్వాత భార్యాభర్తలు అయినారో అన్ని దేశాల్లోనూ ఉంటారు, అన్ని చోట్లలోనూ ఉంటారు, కానీ అరుదుగా ఉంటారు. మనం తలెత్తి ఇలా చూడాలి వాళ్ళు కనపడాలంటే. ఇలా చూస్తే మనం కనపడరు. ప్రతి సమాజంలోనూ కూడా కొంచెం జాగ్రత్తగా మనం ఒడి దగ్గర పెట్టుకుని మనం కాస్త మన మానవ దృష్టి వాళ్ళ ఎందుకు ప్రసరింపజేసి చూడాలి. వివాహం చేసుకున్నారు. ఆ వివాహం చేసుకున్న తర్వాత పాపం ఆయనకి శరీరం ఎలా వదిలేసేసారు అంటే, పేర్లు అనేవి తీసి పక్కన పెడితే సీతారాముల కథకి ఈ కథకి మీకు ఏమన్నా తేడా కనిపిస్తుందా? అంతా అయిపోయింది, వివాహం అయిపోయింది, సీత కాపురానికి వచ్చే టైం అయిపోయి వచ్చేసారు. వివాహం ఇంకా ఇక్కడ పట్టాభిషేకం అవుతుంది అంటే అడవికి పోమన్నారు అంతే కదా. అడవి అయిపోయింది, మళ్ళీ ఇంటికి వచ్చారు, రాజయ్యాడు, పట్టాభిషేకం అయింది, ఈవిడ గర్భిణిగా ఉన్నది, ఏ పిల్లలు పుడతారంటే ఈవిడ వదిలేశారు. అంటే 20వ శతాబ్దంలో మళ్ళీ సీతారామ కథ జరిగింది అనైనా మేడం క్యూరీ కథ అంటే ఇంకేమన్నా ఉన్నదా? అవునా? అది నేను ఇక్కడ చెప్పింది. అంటే మనం చూసే దృష్టి నేర్పుతున్నాడు నారదుడు వారు కూడా. తద్విహీనం జారాణం ఇవ, ఆ ఒక్క వెలుగు కోసం ఇద్దరు సహచరులు జీవిస్తారు జీవితంలో. తండ్రి కొడుకైనా సరే, అన్నా తమ్ముడైనా సరే, ఇరుగు పొరుగు వాళ్ళైనా సరే, ఆఫీసర్ సబార్డినేట్ అయినా సరే, అందరూ 20th సెంచరీలో జీవిస్తున్నట్టుగా గాడిదలల్లే యూడీసీలు ఎల్డీసీలు ఇలా జీవిస్తారు, మనుషుల్లాగా జీవిస్తారు చాలా మంది. ఇండియన్ గా ఫారినర్ గాను, క్రిస్టియన్ గాను, హిందూ గాను, ముస్లిం గాను, ఇలాగ నల్లుల్లాగా పేర్లాగా బతకరు. అన్ని శతాబ్దంలోనూ మానవులుగానే బతికారు ఎక్కువగా. చూసారా? అలా బతికినటువంటి వాళ్ళు ఎప్పుడు కూడాను ప్రతి ఇద్దరి మధ్య ఒకనొక వెలుగు ఉంటుంది అంతర్యామిత్వాన్ని అందించడానికి. ఆ వెలుగు లేకుండా బతికినటువంటి బతుకు తుచ్చమైనటువంటి జారత్వం, అంటే వ్యభిచారము లాంటి బతుకు ఇంకేం లేదు. ఇద్దరు కలిసి ఉన్నారంటే ఇవి ఇట్లాంటిది ఏమీ లేకపోతే ఎందుకు కలిసి ఉంటారంటే వ్యభిచార బుద్ధితో కలిసి ఉంటారు. ఆడా మగ ఎందుకు కలిసి ఉన్నారంటే 10 రోజులు 5 రోజులు తల్లి తగిలేస్తారు రోడ్డు మీద, ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు ఈ విషయం రోడ్డు మీద. ఇంతమంది ఉన్నారు, వీడు నన్ను తంతూ ఉంటే రోడ్డు మీద మీరు ఎవరు కాదనరు అని అడిగింది ఆవిడ. ఇది భార్యాభర్తలు కాదు, పోలీసులకు కూడా కళ్ళు కప్పి ఏ దేశం నుంచో ఎదురు వచ్చి అక్కడ ఉంటున్నారు. మా ఇంటి పక్కన ఉండే వాళ్ళు గుంటూరులో. భార్యాభర్తలే అనుకున్నాం, కాదని ఎట్లా అనుకుంటారు? నెల 2 నెలలు అయింది, రోడ్డు మీద తీసుకొచ్చి ఎడాపడ తంతున్నారు. కానీ భర్త భార్యను కొట్టేవాడు అంత పొగరుబోతు కూడా కొడుకులు ఉంటారులేండి. భార్య భర్తని, భర్త భార్యను, పిల్లల్ని తల్లిదండ్రులు కొట్టేటువంటి నీచులు తుచ్చులు లేరా? పొగరెక్కిన వాళ్ళు, జంతువులు లాంటి వాళ్ళు ఉంటారు. కానీ భర్త భార్యను కొడుతున్నారంటే రోడ్డు మీద తీసుకొచ్చి వీటిలో గుట్ట పైకి తీసి కొడతాడా? చేతిలో ఎలా కొడుతున్నారు? అప్పుడు తెలిసింది వీళ్ళిద్దరు భార్యాభర్తలు కారు.
అప్పుడు వాడు దాని జీవితం అంతా హరికథా కాలక్షేపంలో వాగుతూ కూర్చోడు. ఈ ఊరు ఫలానా చోట ఉంది, ఇలా బతుకొచ్చాను, ఇలా నాతో కూడా లేచిపోయచ్చు, ఇట్లాంటివన్నీ మాట్లాడాడు. అప్పుడు ఆవిడ అంటుందండి, వీళ్ళందరినీ ఇంతమంది ఉన్నారు చూస్తూ ఏం లాభం, కొడుతూ ఉంటే కాదనలేరు, మానవులు కాదా అని అడిగింది. అది 20th century argument, అంటే ఇడియట్ ఆర్గ్యుమెంట్. నాకు ఎవరికి సమాధానం చేయనప్పుడు అనుభవం లేదు. ఆయన ముందుకు వచ్చి చెప్పాడు, అమ్మా మీరు ఇక్కడ మా బజార్లో వచ్చి చేరుతూ ఉన్నప్పుడు ఆ రోజు సాయంత్రం మా చేత దంపతి తాంబూలాలు మాకు ఇచ్చి మీరు ఇక్కడ చేరలేదు కనుక మేము ఇప్పుడు ఏం చేయలేము. అంటే మీరిద్దరు భార్యాభర్తలుగా ఇక్కడికి వచ్చి చేరి శుభకార్యానికి మమ్మల్ని పిలిచి తాంబూలం ఇస్తున్నట్లయితే మేము ఎరా బుద్ధి లేదా అలా కొడుతున్నాం అని అడిగేవాళ్ళం. మీరు అలా కాదు కదా, ఇక్కడికి వచ్చింది మీ సొంత రెస్పాన్సిబిలిటీ మీద వచ్చారు కనుక కాక నువ్వు వాళ్ళు కొట్టు అంతే అన్నాడు. దీని మార్గం అదే, అదైతే షార్ట్ కట్టు, మూడో మార్గం లేదు, మీ ఇద్దరిలా బతికేటువంటి వాళ్ళకి నరజంతువులకి అన్నాడు. అప్పుడు ఆవిడ నోరు వేసింది. అంటే వాడు తంటూ ఉంటే వీళ్ళని తిడుతుంది ఆవిడ. అలాంటి సంబంధం ఉంటుంది నాకు లేక ఇప్పటికి బాగా గుర్తు గుంటూరులో ఇదే అన్నాడు. మీరు ఈ బజార్లో చేరుతున్న టైంలో మా అందరికీ దంపతి తాంబూలాలు ఇచ్చి అనుజ్ఞ పుచ్చుకుని ఇంట్లో చేరి ఉన్నట్లయితే మేము ఏమన్నా మాట్లాడటానికి వీలుండేది అన్నాడు. అమ్మ విశ్వాసయ్యా అనుకున్నాడు ఈ గృహస్థు గట్టివాడు. కనుక భౌతిక శరీరానికి సంబంధించిన సంబంధం కాక ఇంకొక ఏదో ఒకనొక విశేష సంబంధం ఇద్దరికి మధ్య ఉండకపోతే అది జార సంబంధం లాంటిదే కానీ అంతకంటే పై సంబంధం కాదు. జార అంటే ఆడమగ అయితే జార సంబంధం, ఇద్దరు మగ ఇద్దరు ఆడో అనుకోండి. వాళ్ళ వల్ల వీళ్ళకి ఉద్యోగం రావటం, వీళ్ళ వల్ల వాళ్ళకి ప్రమోషన్ రావటం, వాళ్ళ వల్ల వీళ్ళు మార్కులు వేయించడం, వాళ్ళకి ఫస్ట్ క్లాస్ రావటం, ఇవన్నీ జార సంబంధాలే. అంటే ఒక గంట ఉంటాయి, ఒక గంట ఉండవు. ఇవన్నీ వ్యభిచారాలు అంటే కదా. అందుకని వీటన్నిటిని కలిసి జార సంబంధం అన్నాడు నారదుడు. తద్విహీనం జారాణాలు. తర్వాత 24. ఈ సంబంధానికి తేడా యాసిడ్ టెస్ట్ ఇంకోటి ఇస్తున్నాడు. నారదుడు ఏమిటో అనుకుంటాం, బ్రహ్మచారి మీద అనుకుంటాం, చాలా డేంజరస్ కూడా. కానీ ఇవన్నీ అసలు మనకి తెలియని ఇంట్రికేషన్స్ కూడా తెలుసు. నాస్తి ఏవ తస్మిన్ తత్సుఖ సుఖిత్వం, నాస్తి ఏవ తస్మిన్ తత్ సుఖ సుఖిత్వం. మేడం క్యూరీని ఆవిడ ప్రొఫెసరులో ల్యాబొరేటరీలో ఒంటరిగా ఉంటుంది. ఆ పైనుంచి ఏదో ఒక తాడు వేలాడేసి కింద ఒక పుల్లి కట్టవలసి ప్రయత్నం చేస్తున్నారు. ఆవిడ జీవితం జరగాలని తెలిసి ఇద్దరు కలిసి ఆ పైకి తాడు వేసి ఇలా లాగుతున్నారు. వాడు ఎవడో కిటికీలో చూశాడు. ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు చాలా దగ్గరగా ఆనుకుని ఉన్నారు, పైన తాడు పట్టుకుని ఉన్నారు. ఏ నాకు తెలిసి వీళ్ళు చేస్తున్న ఎక్స్పెరిమెంట్ ఏమిటో అన్నాడు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు కనపడదు కదా. ధృతరాష్ట్రుడికి సూర్యోదయం చూడమంటే ఎంత వీడికంటే ఆవిడ బయోగ్రఫీ చాలా చిత్రంగా ఉంటుంది, చదువుతూ ఉంటాం. చదివి ఉండాల్సింది మీరు సైంటిస్టులు, డాక్టర్లు వాళ్ళు ఉన్నారు. అంటే మహానుభావుల దివ్య చరిత్రలు చదవకపోతే ఎట్లాగా? మేడం క్యూరీ జీవితం కూడా దివ్య చరిత్ర, పరమ భాగవత చరిత్రలో ఒక కథ. అంటే ఏది చదువుకుంటే పవిత్రత చెందుతావో అవన్నీ దివ్య చరిత్రలు. నాస్తి ఏవ తస్మిన్ తత్ సుఖ సుఖిత్వం. తస్మిన్ దాని యందు, దేని యందు? జారత్వములందు. జారత్వం అంటే మనం అనుకునే వ్యభిచారం ఒక్కటి కాదు, ఈ చెప్పబడిన సంబంధం కాక తాను ఇతరమైన సంబంధం ఏదైనా సరే అది జారత్వం అంటారు. ఇతరుడితో సంబంధాన్ని ఎలా అయితే జారత్వం అంటామో అసలు అర్థంలో ఇతర సంబంధం అని అర్థం. అందుకనే భగవద్గీతలో కూడా ఆయన భక్తి రవ్యభిచారిణి అన్నాడు కదా, అదే వేశాడు. వ్యభిచారిణి కాని భక్తి అన్నాడు. అంటే అన్య వస్తువు భాష లేని భక్తి అని అర్థం. ఆ పదాలు క్రష్లు అనమాట. ఎప్పుడు వేసినా ఆ పదాలే వేయాలి, ఇంకోటి వేయటానికి లేవు పదాలు. ఇక్కడ తస్మిన్ అంటే దాని యందు, దేని యందు? వ్యభిచార సంబంధమునందు. అంటే ఆడది మొగాడు శరీరాన్ని ఆశించిన సంబంధమునందు కానీ, కామ సంబంధం సెక్స్, లేదా వాడి వల్ల వీడికి మార్కులో సీటో లేకపోతే డిగ్రీయో కొనుక్కునే సంబంధం కానీ, ఇంకా చెప్పాం కదా మార్కులు సీజను, బుట్ట నిండా నూజివీడు రసాలు మామిడి పండు తీసుకొచ్చాం, 4-5 మామిడి పండు తీసుకొచ్చేప్పటికి అడుగులో ఉంటుంది బొత్తి 5,000 రూపాయలు, వీటికంటే తీయగా ఉంటుంది వాడికి. మామూలుగా అందరికీ ఇవి ఎక్కువ తీయగా ఉంటాయి. ఎందుకు ఇవన్నీ? ఈ మామిడి పళ్ళు అనుమానంతో పెట్టి అనుమానం కాదు, వాడు మార్కులు వేయడమే అనుమానం, సీటు ఇవ్వడమే అనుమానం, అది వ్యభిచార సంబంధం అంటే. అలాంటి సంబంధం అయినట్లయితే ఈ నేను చెప్పిన సంబంధానికి దానికి తేడా ఏమిటంటే ఎట్లా ఉంటుందంటే చెబుతున్నాను. తస్మిన్ అంటే ఇట్లాంటి చెప్పిన వ్యభిచార సంబంధముల యందు అంటే జార సంబంధముల యందు తత్సుఖ సుఖిత్వం, వారు సుఖించినతో తాను సుఖము అనుభవించుట. తత్సుఖం అంటే వారి సుఖమునందు, సుఖిత్వం అంటే తాను సుఖపడట. అవతల వారికి సుఖంగా ఉంటే తాను సుఖంగా ఉంటాం, అవతల వారికి సంతోషంగా ఉంటే తనకి సంతోషంగా ఉంటాం, అవతల వారికి బాధగా ఉంటే తను బాధపడతాం అనేది నాస్తియవా, లేనే లేదు, లేనే ఉండనే ఉండదు, శాంపిల్కి కూడా ఉండదు. తీసుకోండి. వ్యభిచార సంబంధంలో అవతల వాళ్ళకి సుఖంగా ఉంటే తనకి సుఖంగా ఉంటాం అనేది మందుకు కూడా దొరకదు.
భౌతిక కామ సంబంధమైనటువంటి సుఖం ఎందుకు ఆచరిస్తారు స్త్రీ పురుషులు? తను సుఖపడటానికే కానీ ఎదుటి వాళ్ళని సుఖపెట్టడానికి కాదు. అది వ్యభిచారం అంటే. భార్యాభర్తలు ఎందుకు చేస్తారు? ఒకరినొకరు సుఖపెట్టడానికి చేస్తారు. అది తేడా. ఇంకా తేడా అన్నాడు. అంటే బాగా ఇంట్రికేట్గా వెళ్ళి చెప్పాడు. సెక్స్ లైఫ్లో కూడా sex, pure sex, animal sex కనుకైతే ఎందుకు ఉంటుంది అంటే తాను సుఖపడటానికి. జంతువులు ఎందుకు ఆడమగ కలుస్తున్నాయంటే అది వాటికి సుఖం కనుక అన్నాడు. ప్రకృతి ఎందుకు పెట్టింది ఆ సుఖం? గర్భం ధరించి పిల్లల్ని కనాలి కనుక, శరీరాలు కల్పన చేయాలి కనుక ప్రకృతి పెట్టింది. అంటే స్పీషీస్ ప్రొటెక్ట్ అవ్వాలి కదా, ఆ శరీరాలు కల్పించాలి కదా. మళ్ళీ శరీరాలు కల్పించాలంటే ఎవరు కల్పిస్తారు కావాలంటే మళ్ళీ? అందుకని అప్రయత్నంగా శరీరాలు అవే కల్పించడం కోసం అని చెప్పి ప్రకృతి సెక్స్ అనేది పెట్టింది. అందుచేత ప్రతి జంతువును కూడా మానవుడితో